అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన Donald Trump తీసుకున్నటువంటి ఒక సంచలనమైనటువంటి నిర్ణయం ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి ఇండియన్స్కి ఫుల్ జోష్ని నింపుతుంది అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు Donald Trump తీసుకోబోతున్నటువంటి నిర్ణయం ఏంటి, అది ఇండియన్స్లో ఎటువంటి జోష్ని నింపుతుంది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన Donald Trump తీసుకున్నటువంటి ఒక సంచలనమైనటువంటి నిర్ణయానికి అమెరికాలో ఉన్నటువంటి ఇండియన్స్ ఫుల్ జోష్లో ఉన్నారు అనేటువంటి ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇంతకీ ట్రంప్ తీసుకోబోతున్న నిర్ణయం ఏంటి, దానివల్ల ఇండియన్స్ ఎందుకు జోష్లో ఉన్నారు?
సో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఏమి ఇస్తాడు, ఫస్ట్ సంతకం ఫైల్ మీద ఏం పెడతాడు అనే దాని మీద లీకులు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే.
ఓకే.
యాక్చువల్గా ఇమ్మిగ్రేషన్ చట్టం, ఇమ్మిగ్రేషన్ దాని మీద సంతకం పెడతారు ఫైల్ మీద ఫస్ట్ సంతకం. ఆ ఇమ్మిగ్రేషన్ చట్టంలో మన వాళ్ళకి చాలా ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఉండే అవకాశం ఉంది అనేది బాగా వినిపిస్తుంది. అయితే ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, బయటికి లీక్ అయినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, కెనడా, మెక్సికో, china మీద ట్రంప్ కత్తి పెట్టబోతున్నారు, వాళ్ళకి భారీగా షాక్ ఇవ్వబోతున్నారు అనేది లీక్ వచ్చింది.
ఓకే.
సో దాంతో ప్రధానంగా కాంపిటీషన్ ఇండియాకి ఉంది china అమెరికాలో, తర్వాత కెనడా, మెక్సికో వీళ్ళు ఉన్నారు.
అవును.
సో వాళ్ళకి షాక్ ఇస్తున్నారు, ఇవ్వబోతున్నారు అనేది బయటకు లీక్ వచ్చేసింది. ఫస్ట్ సంతకం కూడా అదే ఉండబోతుంది. జనవరి ఇరవయో తారీఖున ఆయన అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అనేది బయటకు వచ్చేసింది. దాంతో
వాణిజ్య యుద్ధం ఉండబోతుంది చైనాతో అమెరికాకి అంటూ కూడా కొన్ని వార్తలు కూడా వచ్చాయి.
అవును ఫస్ట్ నుంచి వస్తున్నాయి.
దాని మీద చైనాకి సంబంధించినటువంటి ఒక ప్రతినిధి కూడా స్పందించడం జరిగింది.
సో ఆ రూపంలో జనరల్గా ఏంటంటే అమెరికా అధ్యక్షుడు ఇంకా ప్రమాణ స్వీకారం చేయలే ట్రంప్. అయితే ప్రమాణ స్వీకారం చేయటానికి ముందు మొత్తం ఎక్సర్సైజ్ చేస్తున్నారు ఆయన. ఆ రోజునే సంచలనమైన నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంది జనవరి ఇరవయో తారీఖు. ఆ రోజు కోసం అందరూ ఎదురు ఎదురు చూస్తున్నారు. ప్రత్యేకించి ఇండియన్ అమెరికన్స్ అసలు ట్రంప్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనే దాని మీద చాలా ఆసక్తిగా, ఆందోళనగా చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇమ్మిగ్రేషన్ పాలసీలు ఎలా ఉంటాయి అనే దాని మీద. దానికంటే కూడా ఇప్పుడు తాజాగా ట్రంప్ కోటరీ నుంచి వచ్చినటువంటి లీక్స్ ప్రకారం ఏంటంటే china మీద, కెనడా మీద, మెక్సికో మీద ఆంక్షలు విధించబోతున్నారు. ఆంక్షలు అంటే ఏం ఆంక్షలు? ఇప్పటి వరకు కూడా china ఉత్పత్తులు అమెరికాని ముంచెత్తాయి, దాంతో అక్కడ ఉపాధి అవకాశాలు పోతున్నాయి అనేది ట్రంప్ ఎన్నికల ప్రచారంలో చేసినటువంటి స్లోగన్.
అవును.
సో అమెరికా ఉత్పత్తులు తగ్గించాలి. తగ్గించాలంటే ఏం చేయాలి? నిషేధించడానికి కుదరదు, ఎందుకంటే మనం గ్లోబలైజేషన్లో ఉన్నాం. గ్లోబలైజేషన్లో ఉన్నప్పుడు ద్వైపాక్షిక ఒప్పందాలు ఉంటాయి, వాణిజ్య ఒప్పందాలు ఉంటాయి, వ్యాపార ఒప్పందాలు ఇవన్నీ ఉంటాయి. సో వీటిని కాదని పూర్తి స్థాయిలో నిషేధించేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ట్రంప్ ఏం చేస్తున్నారు, ఒప్పందాల్లో ఉండేటువంటి వెసులుబాట్లని అనుకూలంగా మలుచుకొని దిగుమతి సుంకాలు పెంచుతున్నాడు.
ఇప్పుడు china దిగు వస్తువుల మీద, china ఉత్పత్తుల మీద ఉన్నటువంటి దిగుమతి సుంకాలని పది శాతం పెంచాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు.
ఓకే.
పది శాతం పెంచితే ఆటోమేటిక్గా china ప్రొడక్ట్స్ రేట్లు అక్కడ పెరుగుతాయి. పెరిగినప్పుడు ఆల్టర్నేటివ్ వెతుక్కుంటారు. జనరల్గా వినియోగదారులు ఏం చేస్తారు, ప్రోడక్ట్ రేటు పెరిగినప్పుడు తక్కువ రేటుకు వచ్చే వాటి వైపు ఆకర్షితులు అవుతారు.
అవును.
అంటే ఇది చైనాకి ఎఫెక్ట్ అవుతుంది. china ఆర్థిక అంశాల మీద కూడా ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది. అంటే china టార్గెట్గా ట్రంప్ ఉండబోతుంది, ట్రంప్ పరిపాలన ఉండబోతుంది అనే దానికి ఇండికేషన్ ఇదొక ఇదొకటి. రెండు ఏంటంటే కెనడా, మెక్సికో. మెక్సికోని ఎందుకు వ్యతిరేకిస్తున్నాడు ట్రంప్ అని అంటే మొత్తం అక్రమ వలసలు అక్కడి నుంచే వస్తున్నాయి, అమెరికాలో ఉండేటువంటి ఉపాధి అవకాశాలని వాళ్ళు తన్నుకుపోతున్నారు, ప్లస్ లా అండ్ ఆర్డర్ని వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు అనేది వాళ్ళ మీద ఉన్న అభిప్రాయం ట్రంప్కి. అక్కడ గన్ కల్చర్ కానీ, లేదంటే ఆయన మీద గన్ను కాల్ కాల్పులు జరిగినాయి కదా ఎన్నికల ప్రచారంలో కూడా. సో అలాంటి సంఘటనలు జరగడానికి కారణం ఏంటంటే కొన్ని కొన్ని ముస్లిం దేశాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు ప్లస్ మెక్సికన్లు వీళ్ళు లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేస్తున్నారు అనేది ఆయన అభిప్రాయం. అందుకే రెండు వేల పదహారులో ట్రంప్ ఎన్నికైన తర్వాత, అమెరికా దేశంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కొన్ని కొన్ని ఇస్లామిక్ కంట్రీస్ నుంచి వచ్చేటువంటి వాళ్ళ మీద ఆంక్షలు పెట్టారు. చాలా ఆంక్షలు పెట్టారు. ఇస్లామిక్ కంట్రీ నుంచి వచ్చేటువంటి వలసదారుల మీద చాలా ఆంక్షలు పెట్టారు ఆయన. అలాగే ఇప్పుడు కూడా ఇస్లామిక్ కంట్రీస్ నుంచి వచ్చేటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా ఆంక్షలు పెట్టే అవకాశం ఉంది. ప్లస్ మెక్సికో వాళ్ళ మీద ఆంక్షలు పెట్టే అవకాశం ఉంది. ప్లస్ మెక్సికో నుంచి దిగుమతి అయ్యేటువంటి వాటి వాటి మీద ఇరవై ఐదు శాతం ట్యాక్స్ విధించాలని నిర్ణయించుకున్నారు. ఆ మేరకు ట్రంప్ కోట నుంచి అఫీషియల్ లీకే వచ్చింది. ఇక కెనడా కెనడా అమెరికా పక్కనే ఉండేటువంటి కంట్రీ, అమెరికాకు కొంచెం అటు ఇటుగా పోటీ పడుతున్నటువంటి కంట్రీ, ఇమిగ్రేషన్ పాలసీ విషయంలో కానీ ఎంప్లాయ్మెంట్ విషయంలో కానీ అన్నిట్లో కూడా సారూప్యత ఉంది ఆ రెండు దేశాలకి. అలాంటి దేశాన్ని కూడా ఈయన టార్గెట్ చేశాడు. కారణం ఏంటంటే కెనడా నుంచి మొత్తం వలసవాదులు ఎక్కువ అక్కడి నుంచి ఇటు వస్తున్నారు, అమెరికాకి వస్తున్నారు అనేది ఆయన అభిప్రాయం. పైగా అక్కడ ఖలిస్తానీ ఉద్యమకారులు, ఉగ్రవాదుల్ని, ఖలిస్తానీకి సంబంధించిన ఉద్యమకారులు వాళ్ళే ఉగ్రవాదులుగా తయారైతే వాళ్ళని ప్రోత్సహిస్తుంది కెనడా ప్రభుత్వం అనేది కూడా ఒకటి ఉంది.
ఉద్యమం.
దాని మూలాలు ఇటీవల కాలంలో అమెరికాలో కూడా కనిపించినాయి. సో అమెరికాలో కనిపించినప్పుడు అమెరికా కూడా, అమెరికాలో ఉన్న పోలీసులు పట్టుకున్నారు కూడా. నిజ్జరు వీళ్ళంతా నిజ్జర్ అనుచరులు, ఒక లింకు ఆమె కెనడాని బేస్ చేసుకొని ఖలిస్తానీ ఉగ్రవాదుల యొక్క వ్యవహారం నడుస్తుంది. దాంతో కెనడా మీద కూడా పక్కగా కన్నేసింది అమెరికా. సో దాంట్లో భాగంగా కెనడాకు సంబంధించిన ఉత్పత్తుల మీద కూడా ఇరవై ఐదు శాతం దిగుమతి సుంకాన్ని విధించింది, విధించాలని నిర్ణయించారు. ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఏం రాబోతున్నాయి ఇరవై ఇరవై జనవరి ఇరవై తారీఖు అంటే పక్కాగా అఫీషియల్గా ట్రంప్ కోటర్ నుంచి వచ్చినటువంటి లీక్స్ ప్రకారం అయితే కెనడా, మెక్సికో ఉత్పత్తుల మీద ఇరవై ఐదు శాతం దిగుమతి సుంకం. ఇరవై ఐదు శాతం దిగుమతి సుంకం అంటే వాటి ప్రొడక్ట్స్ ఎంత రేటు పెరుగుతాయి అసలు? దిగుమతి సుంకం అంత వేస్తే అసలు వీళ్ళు మీట్ కాగలరా, బిజినెస్ చేసుకోగలరా? అలాగే china ప్రొడక్ట్స్ పది శాతం పెంచారు. అంటే ట్రంప్కి ఏ దేశాల మీద బాగా ఆగ్రహంగా ఉన్నాడు ఆయన, ఏ దేశాలని బాగా టార్గెట్ చేయబోతున్నాడు అనే దానికి ఇంటి ఇదొక ఇండికేషన్స్. అంటే కెనడా, మెక్సికో మీద బాగా ఆగ్రహంగా ఉన్నాడు, కొంచెం ఆగ్రహంగా china మీద ఉన్నాడు. china మీద ఉన్నాడంటే pakistan మీద కూడా ఉన్నట్టే కదా.
అవును.
pakistan కి పరోక్షంగా సపోర్ట్ చేస్తుంది కదా china. సో అంటే pakistan మీద కూడా టార్గెట్ ఉన్నట్టే కదా. మామూలుగానే ఇస్లామిక్ కంట్రీస్ మీద ఆయనకు ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే వాళ్ళు లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేస్తారని చెప్పి ఆంక్షలు అప్పట్లోనే పెట్టారు. ఇప్పుడు ఇంకా పెట్టే అవకాశం ఉంది, ఎందుకంటే ఆయన మీద కాల్పులు జరిగినాయి కాబట్టి. సో కాబట్టి ఈ పరిణామాలన్నీ కూడా అమెరికాలో ఉండేటువంటి ఇండియన్స్కి జోషిని నింపుతున్నాయి డెఫినెట్గా.
ఓకే.
ఎందుకంటే ట్రంప్ ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రచారం దాని ప్రకారం అమెరికాలో ఉత్పత్తులు తయారు చేయాలి ఇక నుంచి. మొన్నటి వరకు, ఇటీవల వరకు ఏం జరి ఏం జరిగింది, china నుంచి ఇప్పుడు ముప్పుడిగా దిగుమతి చేసుకునేవాళ్ళు, ఎందుకంటే తక్కువ రేటుకు వస్తున్నాయి కాబట్టి వాటిని దిగుమతి చేసుకునేవాళ్ళు.
అవును.
తర్వాత మ్యానుఫ్యాక్చర్ సెక్టార్ని అక్కడ పెద్దగా డెవలప్ చేసలే చేయలేదు వాళ్ళు. సో ఇప్పుడు ట్రంప్ ఏంటి, అసలు ఇంపోర్ట్స్ని తగ్గించేసేయాలి, ఇంపోర్ట్స్ని తగ్గించేసి మొత్తం ప్రొడక్ట్స్ అన్ని అమెరికాలోనే తయారు చేసుకొని ఉపాధి అవకాశాలు పెంచి నిరుద్యోగాన్ని తగ్గించాలి అనేది ఆయన లక్ష్యం. అందుకే ఈ దిగుమతి సుంకాలు పెంచడానికి కారణం అదే. దిగుమతి సుంకాలను పెంచితే దిగుమతులు తగ్గిపోతాయి. తగ్గిపోయినప్పుడు ఇక్కడ ఉండేటువంటి ఉత్పత్తులు, అమెరికాలో తయారయ్యేటువంటి ఉత్పత్తులకి డిమాండ్ పెరుగుతుంది, కొనుగోలు శక్తి పెరుగుతుంది, ఆటోమేటిక్గా ఉపాధి అవకాశాలు లభిస్తాయి. అదే ఆయన టార్గెట్. అందుకే ఈ దిగుమతి సుంకాలను పెంచారు. అదే నీకు భారతదేశం నుంచి దిగుమతి అయ్యేటువంటి సుంకా ఉత్పత్తుల మీద సుంకాలని పెంచాలనే నిర్ణయం తీసుకోవాలి. అంటే దాని అర్థం ఏంటి, భారతదేశంతో స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలు కొనసాగుతాయి అని చెప్పి ఇండికేషన్ ఇచ్చారు. ఇంతకన్నా అమెరికాలో ఉండేటువంటి ఇండియన్స్కి హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏముంటుంది?
ఎగ్జాక్ట్లీ.
సో జనవరి ఇరవై తారీఖున ఆయన సంతకం పెట్టేటువంటి ఫైల్ మీద ప్రయారిటీస్ ఎలా ఉంటాయి అనే దానికి ఇండికేషన్స్ ఇచ్చేశారు. సో కాబట్టి భారతీయులను టార్గెట్ చేసి ట్రంప్ పరిపాలన ఉండదు, భారతీయులకే ఎంతగానో బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. ఈవెన్ ఇమ్మిగ్రేషన్ పాలసీల్లో కూడా భారతీయులకు ప్రాధాన్యత ఇచ్చేలాగా ఇమ్మిగ్రేషన్ పాలసీ ఉంటుంది అనేది ఈ చర్యలను బట్టి, ఇప్పుడు వచ్చినటువంటి లీక్స్ని బట్టి మనం అంచనా వేసుకోవడానికి అవకాశం ఉంది.
ఓకే.
అంటే china నుంచి వచ్చేటువంటి వాళ్ళని, లేదా మెక్సికో నుంచి వచ్చేటువంటి వాళ్ళని, లేదా కెనడా నుంచి వచ్చేటువంటి వాళ్ళని, లేదా ఇస్లామిక్ కంట్రీస్ నుంచి వచ్చేటువంటి వాళ్ళ మీద ఇమ్మిగ్రేషన్ పాలసీస్ మరింత టైటన్ చేసేటువంటి అవకాశం ఉంది. అదే భారతీయుల మీద కొంత లిబరల్ పాలసీలు ఉండేటువంటి అవకాశం ఉందనేది ఈ దిగుమతి సుంకాలు పెంచేటువంటి నిర్ణయం ఏదైతే బయటకు వచ్చిందో దీన్ని బట్టి మనం ఒక అవగాహన చేసుకోవచ్చు. సో అమెరికాలో ఉండేటువంటి ఇండియన్స్ కూడా ఇది మనకి ట్రంప్ వల్ల లాభం తప్పితే పెద్ద నష్టమే ఉండదు అనేటువంటి అభిప్రాయంతో వాళ్ళు జోష్లో ఉండటానికి కారణం.
Okay sir, thank you so much.
Thank you.